విజ్ఞాత్ మహావిజ్ఞాతమోస్తి కోవా అంటున్నారు. విజ్ఞాత్ అంటే జ్ఞాని అని ఇక్కడ ఇచ్చేశారు. కానీ విజ్ఞుడి కంటే మహావిజ్ఞుడు ఎవరు? విజ్ఞుడు అంటే జ్ఞాపదం ఉన్నప్పుడు జానాతీతి జ్ఞ అంటే విశేషంగా తెలుసుకున్నవాడు, బాగా తెలుసుకోగలిగిన వాడెవరో వాడు విజ్ఞుడు. స్పష్టంగా తెలుసుకోగలిగిన వాడు విజ్ఞుడు. విజ్ఞుడి కంటే మహా గొప్ప విజ్ఞుడు ఎవరు అని అడుగుతున్నాడు. అంటే సూపర్లేటివ్ డిగ్రీలో చెప్పినట్టు అనుకోండి. గొప్ప విజ్ఞుడు ఎవరు, బాగా తెలిసిన వాడు ఎవరు అంటే సమాధానం ఏమిటి? నార్యాహ పిశాచ్యాహ నచ వంచితః యహ. నారీ చేత పిశాచము చేత ఎవరు వంచింపబడడో మోసపోడో వాడు విజ్ఞుడు, బాగా తెలిసినవాడు.